నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. రంజాన్ నెలలో ఇచ్చిన ప్రత్యేకమైన ఆఫర్లు ఏవైతే ఉన్నాయో త్వరలో ముగియనున్నాయని చెప్పేసి కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునేవారు త్వరపడండి. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఉత్తర ప్రాంతంలో ఉన్న కేఓసి కువైట్ ఆయిల్ కంపెనీకి సంబంధించిన ఒక సైట్లో అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్పేసి, ఈ యొక్క అగ్ని ప్రమాదంలో ఇద్దరు కార్మికులు గాయపడగా ఒక కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడని చెప్పి కంపెనీ ప్రకటించింది. అలాగే ఇద్దరు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వారి యొక్క పరిస్థితి నిలకడగా ఉందని చెప్పేసి కేఓసి ప్రకటించింది. అలాగే చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను భారతదేశానికి సంబంధించిన భారతీయుడని చెప్పేసి కువైట్ దేశంలోని ఉత్తర ప్రాంతంలో కువైట్ ఆయిల్ కంపెనీ సైట్లో జరిగిన ఒక విషాదకరమైన సంఘటనలో అరవై ఒక్క ఏళ్ల భారతీయ జాతీయుడు రామన్ పిల్లై ప్రాణాలు కోల్పోయాడు. కేఓసి కోసం ప్రాజెక్టులు చేపట్టే కాంట్రాక్టు కంపెనీలో ఈయన టెక్నీషియన్గా, సాంకేతిక నిపుణుడుగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ సంఘటన మంగళవారం ఉదయం జరిగిందని చెప్పేసి, అలాగే ఈయన చనిపోగా మరో ఇద్దరు కార్మికులు గాయాలయ్యాయి. వాళ్ళనైతే ప్రస్తుతం జహరా ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారు. అలాగే రామన్ పిల్లయ్య గారికి భార్య గీత మరియు కుమార్తె అఖిల ఉన్నారు. ఆమె ప్రస్తుతం ఇంజనీరింగ్ చదువుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ కుటుంబ భవిష్యత్తు కోసం ఇక్కడికి వచ్చి కూతురు భవిష్యత్తును బాగా తీర్చిదిద్దాలని చెప్పేసి కువైట్లోని కేఓసి కంపెనీలో పనిచేస్తూ ఉంటే అనుకోని కారణంగా ప్రమాదం అయితే జరిగింది. అలాగే యొక్క ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియలేదని చెప్పేసి కేఓసి ప్రకటించింది. అలాగే బాధిత కుటుంబానికి కువైట్ ఆయిల్ కంపెనీ తగిన పరిహారం చెల్లించి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి, ఇంజనీరింగ్ చదువుతూ ఉన్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాము. కాబట్టి కువైట్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఏదైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఇటువంటి దారుణాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంటుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే రామన్ పిల్లయ్య గారి యొక్క ఆత్మకు, పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, ఆ యొక్క కుటుంబానికి దేవుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.